గుంటూరు జిల్లా mangalagiri నగరంలో వేంచేసి ఉన్న శ్రీ లక్ష్మీ నరసింహుని క్షేత్రంలో శుక్రవారం సామూహిక వరలక్ష్మీ వ్రతాలు నిర్వహించారు. దాతల సహకారంతో ఏర్పాటు చేసిన ఉచిత వ్రతాలకు మహిళా భక్తులు పెద్ద సంఖ్యలో హాజరయ్యారు. దీనితో ఆలయ ప్రాంగణం కిక్కిరిసిపోయింది. ఆలయ అర్చకులు వైభవంగా వరలక్ష్మీ వ్రతాలు నిర్వహించారు. కార్యక్రమాన్ని ఆలయ కార్యనిర్వహణాధికారి అన్నపరెడ్డి రామకోటిరెడ్డి పర్యవేక్షించారు. కాగా అనుకోకుండా వచ్చిన వర్షంతో భక్తులు కొద్దిమేర ఇబ్బందులు ఎదుర్కొన్నారు. వ్రతాల అనంతరం భక్తులకు తీర్థప్రసాదాలు అందజేశారు.
స్వామినే నమః. చామరైర్వీజయామి సమస్త రాజోపచార సత్యోపచార భక్తోపచార సర్వోపచార పూజాం పరికల్పయామి. సుప్రీతః సుప్రసన్న సువరదో భవతు. ప్రశాంతంగా అక్కడ మీ దగ్గర ఉన్నటువంటి వాలంటీర్ దగ్గర మీకు ఏమేమి కావాలో ఒకసారి అడగండి, కూడా చూసుకోండి. పెద్దాయన వ్రతం చేసుకోండి. గ్రహాణామత్యంత ఆనుకూల్యత శుభఫల సిద్ధిరస్తు. నమస్కారం. విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపరం చంద్రబలం తదేవ విద్యాబలం దైవబలం తదేవ లక్ష్మీపదే. రెండు అంశాలు తీసుకొని అక్కడ అమ్మవారికి రాజ్యలక్ష్మీ సుమంగళం సకలాచారాయ సర్వైశ్చతుర్వైరాజాయే సకలాయాస్తు. లక్ష్మీరమణ ఓం నారాయణాయ విద్మహే వాసుదేవాయ.